టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఈ ఫుల్ మూన్లో మీ పైన, థర్డ్ పార్టీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. నేను రెండు డెక్కులు అయితే తీస్తున్నానండి. ఇవేమో మీ పైన ఉండే ఆలోచనలుగా తీస్తాను, ఇవేమో థర్డ్ పార్టీ పైన ఉండే ఆలోచనలుగా మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా రిఫ్లెక్ట్ అవుతున్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇస్తానండి. నేను ఈ డెక్లో నుంచి ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తాను. అలాగే ఈ డెక్లో నుంచి కూడా ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఫస్ట్ ఏమో మీ పైన ఉండే ఫీలింగ్స్ అండి. మీ పైన మీ వ్యక్తి అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. మీ పట్ల చాలా ప్రేమ అనేది ఉంది. మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మీరు లేకపోవడం వల్ల ఆ పర్సను కొన్ని అంటే డ్రింక్ లాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి కూడా అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. మీది మ్యారేజ్ బంధమైనా, అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? థర్డ్ పార్టీది సన్ కార్డ్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ తోటి కూడా కలిసి ప్రజెంట్ అయితే ఉంటున్నారు. కొత్తగా అనేది థర్డ్ పార్టీ స్టార్ట్ చేస్తుంది. అంటే మీ ఆలోచనలు అనేటివి రాకుండా ఉండడానికి థర్డ్ పార్టీ కొత్త కొత్త ప్రయత్నాలు అనేది చేస్తుంది అని తను అనుకుంటూ ఉన్నాడు మీ వ్యక్తి. అంటే థర్డ్ పార్టీ తనను ఆకర్షిస్తుంది అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఎనర్జీస్ వచ్చేసి ఇవి థర్డ్ పార్టీ అండి, ఇవి మీవి. మీతో కలిసి రీయూనియన్ కావాలని అయితే మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అయితే తనకి ఫ్యూచర్ అనేది ఉండదు. ఇక మీరు తనకి పూర్తిగా శాశ్వతంగా దూరం అనేది అవుతారు అనేది తన యొక్క ఆలోచన. అలాగే థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఆలోచనలతోటి ఉన్నారో చూద్దాము. Third party other third party తోటి సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. మీ వ్యక్తి తనకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తన అదర్ పర్సన్స్కి ప్రియారిటీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అందుకే మీ వ్యక్తి మీ వైపుకు అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. మీ వ్యక్తిని పెద్దగా పట్టించుకోవడం, తనకి పెద్దగా ప్రిఫరెన్స్ ప్రయారిటీ అనేది థర్డ్ పార్టీ ఇవ్వట్లేదు. మీ వ్యక్తిని బాధ పెడుతూ ఉంది third party. Each and every మూమెంట్లో కూడా తను పెయిన్ అనేది ఇస్తుంది. అది మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. దానివల్లనే తన యొక్క ఆలోచనలు ఇక్కడ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటుంది ఈ ఇక్కడ థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్ తోటి. దానివల్ల మీ వ్యక్తి డిస్టర్బ్ అవుతున్నారు. అందుకే తన యొక్క ఆలోచనలు మీ పైన మరలుతున్నాయి. అంటే థర్డ్ పార్టీ యొక్క నిజ స్వరూపం ఏంటనేది మీ వ్యక్తికి అయితే తెలిసిందండి. మీ పట్ల మీ వ్యక్తి చాలా పాజిటివ్ ఒపీనియన్ తోటి అయితే ఉన్నారు. మీకే మీ వ్యక్తి అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీతోటి రీయూనియన్ అవుదామా అనే ఆలోచనలతోటి అయితే ఉన్నారండి. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే మీ దగ్గరికి మనీ అనేది సంపాదించి ఏది కూడా లోటు అనేది లేకుండా మీకు అన్నీ సఫిషియెంట్గా సమకూర్చాలి అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అన్నీ సమకూరుస్తేనే మీకు మీకు ఇప్పటిదాకా తను మీకు మీ వ్యక్తి పెట్టిన పెయిన్ కొంత, తన వల్ల మీరు ఈ లాంగ్ డిస్టెన్స్లో ఎదుర్కొన్న బాధలు, ఎన్నెన్నో బాధలు అయితే ఎదుర్కొన్నారండి. అవన్నీ కూడా ఇక పైన మీరు తన లైఫ్లోకి, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి, మీరు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏవి అనే ఏవి కూడా ఉండకూడదు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఎంప్రెస్ అంటే థర్డ్ పార్టీ అదర్ వ్యక్తిని చాలా అట్రాక్ట్ అయ్యి వారికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తుంది మీ వ్యక్తికి కాకుండా. అంటే ఇక్కడ వేరే పర్సన్స్కి ఒక రాజు రాణిలాగా వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ, వాళ్ళే లోపల జెన్యునిటీ అనేది చూస్తుంది, తనని మోసం అనేది చేస్తుంది అని థర్డ్ పార్టీ గురించి అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తిని థర్డ్ పార్టీ మోసం అనేది చేస్తుంది అనుకుంటూ ఉన్నారు. అలాగే మీకు జ మీ విషయంలో జడ్జిమెంట్, న్యాయం అనేది కావాలనుకుంటూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి అదర్ పర్సన్ ఇష్టపడడం వల్ల మీ యొక్క వ్యక్తి ఆలోచనలు పూర్తిగా మీ వైపు అయితే మరలుతూ ఉన్నాయి. ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో మీ పర్సను మీ పట్ల చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ విషయంలో థర్డ్ పార్టీ విషయంలో ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తన పట్ల నెగిటివ్గా ఉన్నారు, మీ పట్ల పాజిటివ్గా ఉన్నారండి. నేను కార్డ్స్ని బట్టే ఎనర్జీస్ ఎలా రిఫ్లెక్ట్ అయితే అలాగే చెప్తూ ఉన్నాను. ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా లేదా ఇదే కంటిన్యూషన్ అవుతుందా, ఫర్దర్గా ఫ్యూచర్ ఏమవుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ పైన బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా అనుకుంటూ ఉన్నారు. మీతో బంధం అనేది ఇప్పటికే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, విడిపోయారు, ఇక కలుస్తారా కలవరా అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని each and every minute, day and night మీ గురించి పరితపించిపోతూ ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరే వారి యొక్క నిజమైన సోల్మేట్ లాగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ పట్ల పెద్దగా ప్రేమ అయితే లేదు. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ తోటి ఇప్పటిదాకా మీ సపరేషన్ అయిన తర్వాత తనని మ్యారేజ్ చేసుకున్న, తనతోటి లివింగ్లో ఉన్న, తన లైఫ్లో పిల్లలైతే ఉన్నారు. వాళ్ళు కమిట్మెంట్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి మీ వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు అనే విధంగా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అందువల్లనే డబ్బు విషయంలో ఇద్దరికి స్థిరచర ఆస్తుల పరంగా గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. మీ వ్యక్తి మిమ్మల్ని వదిలేసిన తర్వాత థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉన్నప్పుడు థర్డ్ పార్టీ మీ వ్యక్తి దగ్గరికి డబ్బు పరంగా ఆశించి రావడం అనేది జరిగింది. తను డబ్బు అనేది అడుగుతూ ఉంది. దానివల్ల కూడా ఇద్దరి మధ్యలో గొడవలు అయితే అవుతున్నాయి. వాటి గురించి కూడా మీ వ్యక్తికి తన పైన ఇంట్రెస్ట్ అనేది పోవడం అనేది జరిగింది. మరి మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ దగ్గరికి వేగంగా రావాలనుకుంటున్నారు, రీయూనియన్ అనేది కావాలనుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనే ఆలోచనలు తనకైతే ఉన్నాయి. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతూ ఉన్నారు, చాలా ప్రేమిస్తూ ఉన్నారు. ఎంత మిస్ అవుతున్నారో అంత ప్రేమించడం అనేది కూడా జరుగుతుంది. ఒప్పుకుంటున్నారు తను మీకు తప్పు, మీ పట్ల అమానుషంగా ప్రవర్తించానని, తప్పు చేశాను అని, థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చానని, అంటే ఇవ్వకూడని వాళ్ళకి ప్రయారిటీ అనేది ఎక్కువగా ఇచ్చి మీకు ద్రోహం అనేది కూడా చేశానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీకు బాధ కలిగించిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. తను ఇలా చేసి ఉండకూడదు అని కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారండి. అలాగే థర్డ్ పార్టీ విషయంలో తను చాలా డామినేటింగ్ ఉమెన్ అండి. అటువైపు థర్డ్ పార్టీ అయితే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ తరపున ఉన్న ఒక లేడీ అయినా అయి ఉండొచ్చు. తను ఏంటంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్ అనమాట, చాలా సాలిడ్ పర్సను. తను ఏంటంటే తనదే నెగ్గాలి అనేలాగా ఉంటుంది. చాలా రాక్షస కృత్యాలు కూడా చేయడానికి ఈవిడ వెనకాడదు. ఒక చెండ శాసనంలాగా ఉంటుందన్నమాట. తను అంటే తను అనుకున్నదే నెరవేరాలి, చెయ్యాలి అనేలాగా ఉంటుంది. అది కూడా మీ యొక్క వ్యక్తిని చుట్టూ రిస్ట్రిక్షన్స్, మీరు పెట్టని కండిషన్స్, తన వైపుకి వచ్చేలాగా వచ్చేదా కమిట్మెంట్ ఇచ్చేదాకా ఒక మాట, కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడడం అనేది జరిగింది. అది మీ వ్యక్తికి ఇప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. మీ దగ్గర జెన్యున్ ప్రేమ ఉంది, మీరు తన సోల్మేటు, తన కోసం ఏడ్చాడు అంటే ఏడవడం అనేది జరిగింది. మీరు తనను చేజింగ్ చేశారు, తను పెట్టిన బాధ అంతా తీసుకున్నారు. కానీ ఏ రోజు తనని పల్లెత్తు మాటలు అనడం ఏది చేయలేదు. మీ వ్యక్తి కావాలని మీ పైన నిందలు, చాడీలు, ఎవరి కోసమో మిమ్మల్ని సాక్రిఫై చేసేసి ఎన్నెన్నో మానసికమైన బాధలు, శారీరక బాధలు పెట్టడం అనేది జరిగింది వాళ్ళ కోసము. బట్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మీ వ్యక్తికి పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. అది మీ పర్సన్కు ఇబ్బందిగా అనిపిస్తుంది అంటూ ఉన్నారు. పూల్ కార్డ్ వచ్చింది. మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారండి వ్యూవర్స్ని అయితే. టూ మచ్ లవ్ అనేది ఉంది. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తలుచుకుంటున్నారు. మీరు లేకుండా ఉండలేను అనే విధంగా అంటూ ఉన్నారు. మీ పట్ల చాలా జెన్యునిటీ అయితే ఉంది మీ వ్యక్తికి. మిమ్మల్ని విడిచి ఉండలేను అనే స్థితికి వచ్చేసారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా ప్రేమిస్తున్నారు. ఏ సాంగ్ విన్నా లేదా మీరు బ్లాక్లో మీ నెంబర్ పెట్టినా, మీరు మీ యొక్క పిక్స్ తన దగ్గర ఉన్నా చూసుకోవడం, ఇలాంటివన్నీ కూడా తనైతే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. Third party nine of pentacle energy. అంటే ఈ థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న వాళ్ళని థర్డ్ పార్టీ ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ ఏమో పూల్ కార్డ్ వచ్చింది. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ పర్సన్స్ ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళ దగ్గర జెన్యునిటీ ప్రేమ అనేది పొందుతున్నారు. బట్ నాకు ఇవ్వడం లేదు, నా దగ్గర నుంచి తీసుకోవడం లేదు అనే విధంగా మీ వ్యక్తి థర్డ్ పార్టీ పైన ఆలోచనలు అనేటివి ఉన్నాయి. థర్డ్ పార్టీ పట్ల పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేసి. మీతోటి రీయూనియన్ కావడం కోసం, మిమ్మల్ని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, సందర్భం కోసం. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు మీ లైఫ్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను ఇలా చేసి ఉండకూడదు, మీరు ఎంతో జెన్యునిటీగా తనని ప్రేమించడం అనేది జరిగింది. బట్ తనే ఏంటంటే చిల్లర వేషాలు వేసేసి మీకు దూరం అయ్యారు అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్కి ప్రపోజల్ అనేది పెడుతుంది అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పట్ల ఈ విధమైన ఆలోచనలు ఉన్నాయి, థర్డ్ పార్టీ పట్ల ఈ విధమైన ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ వ్యూవర్స్ యొక్క రాశులు మీ పరంగా చూసినట్లయితే, మీ పర్సన్ యొక్క రాశులు వ్యూవర్స్ పరంగా చూసినట్లయితే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారండి.
వ్యూవర్స్ పరంగా మీ యొక్క వ్యక్తుల యొక్క రాశులు. అలాగే థర్డ్ పార్టీ is పరంగా చూసినట్లయితే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా అవుతూ ఉన్నారు. ఈ ఇట్లాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ ఇవి కూడా ఇండివిజువల్గా చెప్తాను, మీ పరంగా చెప్తాను, మీ పర్సన్ అది థర్డ్ పార్టీ పరంగా చెప్తాను. మీ పరంగా మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ మీ పరంగా, వ్యూవర్స్ పరంగా S letter, W letter, Q letter, ఇవి మీ వ్యక్తి అవుతాయండి లెటర్స్. మీకు డౌట్ రావచ్చు, మరి మీవి చెప్తా అంటున్నారు, ఇటు చెప్తా అంటున్నారు, ఏవి ఎవరి అని అంటే ఇవి మీ వ్యక్తియే. U letter, J letter, G letter, I letter, B letter, V letter, Z letter, D letter, K letter, C letter. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు అండి twenty two, thirty one, seven, twenty seven, fourteen, seventeen, twenty six, twenty four, twenty eight, eleven, ten, eighteen, five. ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళే తీసుకోండి, లేదంటే మిగతా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. ఇక్కడ ఇక వదిలేస్తున్నానండి, ఎందుకంటే ఇక థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్లోకి ఆల్రెడీ వెళ్ళారు, మీ పైన వారిపైన అని చెప్పడం అనేది జరిగింది. ఇవే రావడమే జరుగుతుంది, అవి వదిలేస్తున్నాను, ఎందుకంటే అవి మళ్ళీ third party date of birth కూడా మీరు అనుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్లు, డేట్ ఆఫ్ బర్త్లు. ఈ పాయింట్స్ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.